పుష్ప 2 సినిమా రిలీజ్కి ముందే 100 కోట్లు సాధించిన ఆనందం పెద్దగా నిలవలేదు పుష్ప 2 టీంకి. ఎందుకంటే బెనిఫిట్ షో టైంలోనే ఒక విషాద సంఘటన జరిగింది. సంధ్యా థియేటర్కి, సినిమా థియేటర్కి చూడడానికి, పుష్ప 2 చూడడానికి వచ్చినటువంటి అల్లు అర్జున్కి ఒక చేదు సంఘటన అని చెప్పొచ్చు. చేదు సంఘటన. ఎందుకంటే ఒక ఫ్యామిలీ ఈరోజు రోడ్డున పడిపోయింది. ఆ పుష్ప సినిమా పేరు ఉండిపోద్ది అలాగే ఆ కుటుంబం ఉన్నంత వరకు. పైగా ఇప్పుడు ప్రపంచం మొత్తం దీని గురించి తెలిసింది కాబట్టి ఎంజాయ్ చేయలేకపోతుంది పుష్ప టీం. అయితే రేవతి గారు మరణించడం, ఇప్పుడు కొడుకు కూడా ప్రాణాపాయ స్థితుల్లో, అంటే ఆయన అబ్బాయి ఇంక మరొక 2 రోజులు గడిస్తే కానీ ఏంటనేది చెప్పలేమంటున్నారు డాక్టర్లు. ఇప్పుడైతే అల్లు అర్జున్ అయితే స్పందించాడు, ట్విట్టర్లో స్పందించాడు. ఈ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఇవ్వడమే, తక్షణ సహాయం ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో పిల్లలకి ఏ విధంగా సహాయం కావాలన్నా చేస్తామని చెప్తున్నాడు. అలాగే పిల్లడికైనటువంటి మెడికల్ ఖర్చు కూడా తనే భరిస్తానని చెప్తున్నాడు. అయితే 25 లక్షలు ప్రకటించడాన్ని చాలామంది అయితే తీవ్రంగా తప్పుపడుతున్నారు, విమర్శిస్తున్నారు కూడా. వందల కోట్లు సాధించే మీరు 25 లక్షలు ఇవ్వడం ఏంటనేది. అయితే ప్రతిదానికి ఓ లెక్క ఉంటుంది, దేనికి ఎంత ఇవ్వాలనేది ఒక లెక్క ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి 25 లక్షలు అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని అయితే చాలామంది అభిమానులు కావచ్చు, మిగతా సోషల్ మీడియాలో కావచ్చు, చాలా వరకు తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. 1 కోటి రూపాయలైనా ఇస్తే బాగుండేది వాళ్ళ కుటుంబానికి. అంటే ఆమె లేని లోటు అయితే తీర్చలేము, కానీ కనీసం డబ్బుంటే పిల్లలు అయితే బాగా చదివించుకొని తన పేరునైతే నిలబెడతారు కదా అనేది మిగతా వారి వాదన. అలాగే అల్లు అర్జున్ కూడా దానిపైన ఆమెను లేని లోటు అయితే మేము తీర్చలేము, మా టీము కూడా ఎంజాయ్ చేయలేకపోతుంది, మేము చాలా తీవ్ర నిరాశలో కూరుకుపోయాము. ప్రస్తుతానికైతే 25 లక్షల రూపాయలు, భవిష్యత్తుకి ఏ విధంగా కావాలన్నా అన్ని విధాలుగా మేమైతే
అండ్ మా సైడ్ నుంచి what we'd like to say is that we want to tell you that we're emotionally there for you. మీకు ఏం కావాల్సిన, మాకు కుదిరినంత శక్తిలో మీకు ఏ హెల్ప్ కావాలన్నా, ఎలా కావాలన్నా, we like to tell you that we like to be there for you. And మా తరపు నుంచి, నా తరపు నుంచి I'd like to donate an amount of ₹25 lakhs. It's just as a goodwill gesture. అంటే నేను మీ వైపు, I'm there for you, నా యాక్షన్.
25 లక్షల రూపాయలు అయితే కుటుంబానికి ఇస్తున్నారు. ఇప్పుడు 25 లక్షలు పక్కన పెడితే ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా జాగ్రత్త తీసుకోవాలి. బెనిఫిట్ షోలను అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే బ్యాన్ చేసింది.
అయితే అల్లు అర్జున్ చెబుతున్నది ఏంటంటే, గత 20 సంవత్సరాలుగా నా ప్రతి సినిమాకి నేనైతే బెనిఫిట్ షో చూడడానికి అక్కడికే వెళ్తున్నాను. అదే నా మెయిన్ థియేటర్. అక్కడికి వెళ్ళడం నా సెంటిమెంటు. ఇంతవరకు ఎప్పుడూ కూడా సినిమా మొదలైన తర్వాత ఒక 10 నిమిషాలు పావుగంట తర్వాత నేను యాడ్ అవుతున్నాను. అందుకే సెక్యూరిటీ ఎప్పుడు కూడా మేము పెట్టలేదు అనేది అల్లు అర్జున్ చెబుతున్నటువంటి ఒక కన్క్లూజన్. ఏదేమైనా సరే ఒక దుర్ఘటన, ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. సినిమా పరిశ్రమ మొత్తం బాధపడే సంఘటన ఇది. ఇలాంటి సంఘటన ఎందుకంటే చిన్న పిల్లల పాపం, ఆ పిల్లలకి తల్లి కావాలి, తల్లి కావాల్సిన సమయంలో చనిపోయింది. ఇప్పుడు ఆ నింద పుష్ప భరిస్తూనే ఉండాలి. ఈ సినిమా వాళ్ళ జీవితాంతం గుర్తుండిపోయే సినిమా. అది ఒక దుర్ఘటన, ఒక దుర్ఘటనతో గుర్తుండిపోద్ది అనమాట.